హాయ్, నమస్తే అందరికీ. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మీరు అందరూ రాఖీ పౌర్ణమి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఏం గిఫ్ట్స్ ఇచ్చారు మీ అన్నయ్య, మీ తమ్ముడు మీకు? కామెంట్స్లో చెప్పండి. ఈసారి మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి ఇక్కడే ఉండిపోయాము అస్సాంలోనే. అయితే రాఖీ పౌర్ణమి ఎందుకు చేసుకుంటున్నాం అనేది ఎవరికైనా తెలుసా? ఈ వీడియోలో రాఖీ పౌర్ణమిని ఎందుకు చేసుకుంటాం అవన్నీ తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ పౌర్ణమి రోజు వచ్చినటువంటి ఈ రాఖీ పౌర్ణమికి ఖగోళ శాస్త్రపరంగా చాలా విశిష్టత ఉంది. ఏంటంటే ఈరోజు పంతొమ్మిది వందల ముప్పైలో వచ్చిందంట, మళ్ళీ ఈ సంవత్సరం ఈ రోజున వచ్చింది. సో ఇది చాలా ప్రత్యేకమైన రోజు. పురాణాల ప్రకారం చూసుకుంటే రాక్షసులకి దేవేంద్రుడికి మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. అది దాదాపు పన్నెండు సంవత్సరాలు అంటే ఒక పుష్కర కాలం పాటు జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు దేవేంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి పార్వతీ పరమేశ్వర్లకు లక్ష్మీనారాయణ దేవుడికి పూజ చేసి ఒక రక్షని తన భర్తకు కడుతుంది. ఆ రోజే శ్రావణ పౌర్ణమి కూడా కావడం విశేషం. అలా ఆమె ఒక రక్షణ కట్టడం గమనించినటువంటి మిగతా దేవతలందరూ కూడా వాళ్ళు కూడా పూజ చేసినటువంటి ఒక రక్షని దేవేంద్రుడికి కడతారు. అలా కట్టిన తర్వాత యుద్ధం చేశాక ఆ యుద్ధంలో దేవేంద్రుడు విజయం సాధిస్తాడు. అందుకని ఆ రోజు నుంచి శ్రావణ పౌర్ణమిని రాఖీ పండుగగా చేసుకుంటారు. ఇంకా వేరే కథలు కూడా ఉన్నాయి, అవేంటో ఒకసారి స్పీడ్గా తెలుసుకుందాం. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి శిక్షించడానికి తన సుదర్శన చక్రాన్ని వదులుతాడు. అలా వదిలినప్పుడు తన వేలుకు ఒక గాయం అవుతుంది. అప్పుడు అతని భార్యలు, శ్రీకృష్ణుడి భార్యలు అతని వేలుకి మందు రాయడం కోసమని అక్కడిక్కడ తిరుగుతుంటారు. కానీ ద్రౌపది మాత్రం వెంటనే తన చీర కొంగుని చించి శ్రీకృష్ణుడి వేలుకి కట్టుకడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి నీకు ఎల్లవెల్లలా నేను అండగా ఉంటానని హామీ ఇస్తాడు. దుశ్శాసనుడి దుశ్చర్య నుంచి ద్రౌపదిని కాపాడతాడు. ఇంకా ఆ ఇది కూడా రాఖీ పౌర్ణమి చేసుకోవడానికి ఒక పురాణ కథ కారణంగా చెప్తారు. ఇంకొక కారణం పురాణ కథ ఏంటంటే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి యొక్క కోరిక మేరకు పాతాళంలో ఉండిపోతాడు బలిచక్రవర్తితో. అప్పుడు మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మి ఒక రక్షాబంధాన్ని తీసుకెళ్ళి బలిచక్రవర్తి చేతికి కట్టి తన భర్తని ఆ పాతాళం నుంచి విడిపించుకొని వైకుంఠానికి తీసుకెళ్ళిపోతుంది వైకుంఠానికి తీసుకెళ్తుంది. సో ఇది కూడా రక్షాబంధనం జరుపుకోవడానికి ఒక కారణంగా పురాణాల ప్రకారం మనకి తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు పురాణాల ప్రకారం జరిగిన కథలు చెప్పాను కదా. ఇప్పుడు చరిత్ర ప్రకారం ఒక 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 కారణం ఉంది. ప్రపంచ విజేతగా మారాలనే తపనతో అలెగ్జాండర్ భారతదేశంపై కూడా దండెత్తాడు. అప్పుడు తక్షశిల మహారాజు అయినటువంటి పురుషోత్తముడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఎవరు? అలెగ్జాండర్. అప్పుడు అలెగ్జాండర్ భార్య అయినటువంటి రుక్సానా ఈ పురుషోత్తముడికి ఒక రాఖీ కడుతుంది, రక్షాబంధాన్ని కడుతుంది, రక్షించమని, చంపొద్దని కోరిక కోరుతుంది. అయితే యుద్ధంలో అలెగ్జాండర్ ఓడిపోయినప్పటికీ, పురుషోత్తముడు గెలిచినప్పటికీ అలెగ్జాండర్ని పురుషోత్తముడు చంపలేదు. ఇంకొక ముఖ్యమైన విశిష్టత ఉంది ఈ రోజుకి. అదేంటంటే శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారం ఎత్తిన రోజు కూడా శ్రావణ పౌర్ణమి కావడం ఇంకొక విశిష్టత. రాఖీ ఎలా కట్టాలో ఒక్కసారి చూ తెలుసుకుందాం, ఒకసారి చూద్దాం. మీ అన్నయ్యకి లేదంటే తమ్ముడికి బొట్టు పెట్టి గంధం పెట్టి గంధం పెట్టి తర్వాత రాఖీ కట్టాలి. రాఖీ కట్టిన తర్వాత మీ అన్నయ్యకి లేదా తమ్ముడికి హారతినివ్వాలి. ఇచ్చి మీ అన్నయ్య ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, విజయం ఇవన్నీ అతనికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కోరుకొని తర్వాత మిఠాయిలు తినిపించుకొని రాఖీని సెలబ్రేట్ చేసుకోవాలి. అయితే ఈరోజు ఇంకొక ముఖ్యమైన విశేషం కూడా ఉంది. ఏంటంటే ఈ రోజునే నూలు పుట్టిన రోజుగా కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. ముఖ్యంగా పద్మశాలీలు చేసుకుంటారు. మేము కూడా పద్మశాలీలమే. పద్మశాలీలు ఈరోజు నూలు పుట్టిన రోజుగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళు నూలుతో చేసిన ఒక కంకణాన్ని చేతికి ధరిస్తారు. వాళ్ళు ఈ రోజు చేపట్టిన కార్యాలన్నీ కూడా విజయవంతం అవుతాయని భావించి నమ్మకంతో కంకణాన్ని కట్టుకుంటారు. ఆ తర్వాత ఈరోజు నూలుతో చేసిన జంధ్య జంధ్యాన్ని కూడా వేసుకుంటారు. కొత్త జంధ్యాన్ని వేసుకుంటారు, పాతదాన్ని చెట్టు మీద వేస్తారు. అందుకని రాఖీ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. తెలుసా మీకు ఈ విషయం? రాఖీ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారని ఈరోజే తెలిసిందా? నా వీడియో చూడడం వల్లే తెలిసిందా? ఇలా రాఖీ పౌర్ణమినే నూలు పుట్టిన రోజుగా జరుపుకోవడం అనేది ఒక నా నాలుగు వందల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఒక ఆచారం. ఎలా అనిపించింది ఈ రాఖీ పౌర్ణమి స్పెషల్ వీడియో? బాగుంది కదా? చిన్నగా చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది కదా. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks. మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, జంధ్యాల పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.